ఇక మూడో మార్పు ఏంటంటే స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీ ఏదైతే కట్టాలనే నిబంధన ఉందో, భూమి కొనుగోలు చేసే నాటికి ఎంత స్టాంప్ డ్యూటీ, ఎంత రిజిస్ట్రేషన్ ఫీ ఉంటే అది కట్టాలనే నిబంధన ఏదైతే ఉందో దాన్ని కూడా సడలించి ఎలాంటి ఫీజు లేకుండానే క్రమబద్ధీకరణ చేసే అవకాశాన్ని రెండు వేల పదహారులో అప్పటి ప్రభుత్వం కల్పించింది. ఆ అవకాశం ఇచ్చినప్పుడు మొదట్లో ఒక లక్ష లక్షన్నర దరఖాస్తులే వచ్చినాయి. అప్పుడు నేను అందులో చాలాసార్లు మాట్లాడాను కూడా, ఇది ఇంత తక్కువ దరఖాస్తులు ఉండవు, చాలా పెద్ద ఎత్తున దరఖాస్తు రావాల్సిన అవసరం ఉంటుంది, అవకాశం ఉంది. కానీ దీని మీద అవగాహన లేకపోవటం వల్ల ఈ తక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చినాయి. మళ్ళీ ప్రభుత్వం డేట్ పొడిగించాలని అడిగిన తర్వాత మళ్ళొక్కసారి మళ్ళీ ఒక పది రోజులు అదనంగా అవకాశం ఇస్తే దాదాపుగా పన్నెండు లక్షలకు పైగా సాదాబైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తులు వచ్చినాయి. ఆ తర్వాత క్రమంలో వాటిలో ఆరు లక్షలకు పైగా దరఖాస్తులు పరిష్కరించి వాళ్ళకి పాస్ పుస్తకాలు కూడా జారీ చేయడం జరిగింది. సర్టిఫికెట్లు ఇచ్చారు, పాస్ పుస్తకాలు వచ్చినాయి. దాని మీద నేను లీఫ్ సంస్థ తరపు నుంచి, నల్సార్ విశ్వవిద్యాలయం తరపు నుంచి పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేపట్టాం. పత్రికలలో కూడా ఈ ప్రశ్నలు సమాధానాల రూపకంగా సాదాబైనామా మీద అవగాహన కల్పించే ప్రయత్నం చేశాము. జిల్లాలకు వెళ్ళి రెవెన్యూ యంత్రాంగానికి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాము. మీడియా ద్వారా, టీవీ ఛానళ్ళల్లో, పత్రికల ద్వారా కూడా పెద్ద ఎత్తున అవగాహన కల్పించే ప్రయత్నం ఇప్పుడు జరిగింది. ఏదైతేనేమి మొత్తంగా ఆరు లక్షలకు పైగా చిన్న సన్నకారు రైతులు రెండు వేల పదహారో సంవత్సరంలో పట్టాలు పొందగలిగారు.